నేరాల నియంత్రణ కోసం పోలీస్ సిబ్బంది తమ విధులను సక్రమంగా నిర్వర్తించాలని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పోలీస్ సిబ్బందికి సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనరేట్ పరిధిలోని ప్రజలకు, పోలీస్ సిబ్బందికి సిపి శ్రీనివాస్ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलाम।
गाहे तव जय गाथा, जनगण मंगलदायक अधिनायक जय हे भारत भाग्य विधाता। बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। जय हे जय हे।
ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అన్ని రాష్ట్ర కార్యాలయాలు, ముఖ్యంగా district headquarters, head of the districts కార్యాలయాల్లో ఈరోజు మనము జెండా వందనం చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఇప్పుడు మీ అందరి ముందు రాష్ట్రీయ సెల్యూట్ చేయడం జరిగింది. కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది ప్రజల కోసం చేస్తున్న పాలన. ఇది మన కాన్స్టిట్యూషన్లో "It's by the people, for the people, to the people" అని ఉంది కదా. ఆ యొక్క స్ఫూర్తిని ముందుగా తీసుకొని వస్తూ ప్రజాపాలనలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క విధులను ఖచ్చితంగా చట్టబద్ధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా అందరూ తమ వంతుగా పార్టిసిపేట్ అయ్యి, ఇది ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమే, ప్రజల యొక్క అవసరాల కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం, అలాగే మొత్తం రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగానే ప్రతి ఒక్కరూ తమ వంతుగా పార్టిసిపేట్ అయ్యి తమ వంతు యొక్క విధులు నిర్వహిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని, అందరూ సంక్షేమంతో క్షేమంగా ఉండాలని కోరుతూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ.